Hi friends, welcome back to our channel. ఈరోజు మన వీడియోలో వంకాయ టమోటా మసాలా కర్రీ ఎలా చేయాలో చూద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి కడాయి పెట్టుకోవాలి. ఇందులోకి త్రీ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు వేసుకొని వేపుకోవాలి. ఇవి బాగా వేగిన తర్వాత సన్నగా కట్ చేసుకున్నటువంటి ఆనియన్స్ వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి సన్నగా కట్ చేసుకున్న పచ్చిమిర్చి చీలికలు వేసుకొని వేపుకోవాలి. ఇప్పుడు ఇవి మగ్గిన తర్వాత టమాటా ముక్కలను వేసుకొని వేపుకోవాలి. ఈ ఆనియన్స్ టమాటా ముక్కలు ఆయిల్లో బాగా మగ్గాలండి, అప్పుడే వంకాయ కర్రీ చాలా టేస్ట్గా ఉంటుంది. ఇప్పుడు ఇందులోకి పసుపు పావు స్పూను, సాల్ట్ మన టేస్ట్కి తగినట్టు వేసుకోవచ్చండి. ఎక్కువ తినేవాళ్ళు కొద్దిగా ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ తినేవాళ్ళు ఒక స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఒక స్పూన్ వేసుకొని వేపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చి వాసన పోయే వరకు బాగా వేపుకోవాలండి. ఇప్పుడు ఆనియన్స్ టమాటా ముక్కలు బాగా వేగాయి. ఇందులోకి వంకాయ ముక్కల్ని యాడ్ చేసుకుందాం. వంకాయ ముక్కలు వేసిన తర్వాత మొత్తం అంతా బాగా కలుపుకోవాలండి. ఈ కర్రీ అంతా ఓన్లీ ఆయిల్లో మాత్రమే మగ్గుతుంది, వాటర్ అసలు వేయకూడదు. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక ఫైవ్ మినిట్స్ మగ్గనిద్దాం. ఇప్పుడు మూత తీసేసి మొత్తం అంతా మళ్ళీ ఒకసారి మిక్స్ చేసుకుందాం. ఈ కర్రీ అంతా మూత పెట్టుకొని మగ్గనివ్వడం, మళ్ళీ మూత తీసేసి కలుపుకుంటూ ఉండాలండి. ఎందుకంటే మనం వాటర్ ఏం కాబట్టి అడుగంటిపోతుంది. మళ్ళీ మూత పెట్టి మగ్గనిద్దాం. వంకాయలు ఆల్మోస్ట్ ఉడికేయండి.
ఇప్పుడు ఇందులోకి కారం ఒకటిన్నర స్పూను, గరం మసాలా ఒక స్పూను వేసుకొని మొత్తం అంతా కదిపి మళ్ళీ మగ్గనివ్వాలండి. ఇప్పుడు మళ్ళీ మూత పెట్టుకొని కాసేపు మగ్గనిద్దాం. ఇప్పుడు చివరిగా కట్ చేసి పెట్టుకున్నటువంటి కొత్తిమీరను వేసుకొని మళ్ళీ ఒకసారి బాగా కలిపి ఒక టూ మినిట్స్ మగ్గనిస్తే సరిపోతుందండి. అంతేనండి, మన వంకాయ టమోటా మసాలా కర్రీ రెడీ అయిపోయింది. ఇది రోటీలోకి, చపాతీలోకి, రైస్లోకి చాలా బాగుంటుంది. ఒకసారి మీరు కూడా ట్రై చేసి చూడండి friends. Thank you for watching friends. Thank you so much. Please subscribe.